జగద్గిరిగుట్ట డివిజన్ శ్రీనివాస్ నగర్లోని 2021 సంవత్సరంలో సొసైటీ ఎలక్షన్లో ఎన్నికైన trs పార్టీకి చెందిన నర్సింగ్ గౌడ్ అనే వ్యక్తి 80 గజాల కమిటీ హాల్ని కబ్జా చేసి సులేమాన్ చంద్రయ్య వాసికి అమ్మినారు. స్థానిక ప్రజలు కమిటీ హాల్ని ఖాళీ చేయాలి అని కోరగా వారిపై దురుసుగా మాట్లాడుతూ ప్రజలపైననే కేసులు పెడుతున్న సులేమాన్. కాబట్టి ప్రభుత్వ అధికారులు కమిటీ హాల్ని కబ్జా చేసిన నర్సింగ్ గౌడ్ మరియు సులేమాన్ని వీరిపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవాలని మరియు కమిటీ హాల్ని శ్రీనివాస్ నగర్ ప్రజలకు చెందేలా చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు భానుప్రకాష్, నరేష్, మురళీగౌడ్, కిరణ్ గౌడ్, ఆవుల నర్సయ్య తదితరులు డిమాండ్ చేస్తున్నారు.
సింగ్కి నాకు ఎట్లాంటి సంబంధం లేదని చెప్తున్నాడు. కొంతమంది రాజకీయ నాయకులని వాళ్ళని సపోర్ట్ తీసుకుని వాళ్ళతో ఫోన్లు చేస్తున్నాడు. ఒక నిమిషం, ఒక నిమిషం.
ఇప్పుడే రీసెంట్లీ ఇప్పుడే జరిగిన విషయం.
అలాగే
మేము ఆల్రెడీ అనేది వీడు ఉండడం వల్ల వీడికి ఈ షాప్ అతను వెళ్ళిపోయి మా మీద కంప్లైంట్ చేయడం జరిగింది. ఇప్పుడు సులేమాన్ అంటే అది వెళ్ళి మా మీద కంప్లైంట్ ఇచ్చాడు. ఇప్పుడు శంకర్ ఎస్ఐ శంకర్ గారు మాకు ఫోన్ చేశారు. ఇప్పుడు చేస్తే 5 మినిట్స్ 5 మినిట్స్ మేము ధర్నా కబ్జా, మేము ధర్నా కోసం మేము
జస్ట్
అంటే
కూర్చుంటే అతను దౌర్జన్యం కోసం వచ్చిందని చెప్పి మా మీద ఇప్పుడే జస్ట్ 5 నిమిషాల ముందే కంప్లైంట్ ఇచ్చారు.
మేము ధర్నా చేస్తున్నామని చెప్పి కొంతమంది ప్రభుత్వ వ్యక్తులతోని మాకు ధమ్కీలు ఇస్తున్నారు కొంతమంది నాయకులు.
కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అధికారులతో కలిసి నాయకుల మీద తీసుకొని మా మీద కంప్లైంట్ చేయడం జరుగుతుంది. మేమేమో బస్తీ కమిటీ చేయాలి, మా బస్తీ కావాలని మేము కొట్లాడుతుంటే మా మీద కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది.
ప్లీజ్.
సబ్జెక్ట్ క్యారీ అంకుల్ పెద్ద మనుషులు ఉన్నప్పుడు అందరి సమక్షంలో ఇచ్చారు. ఆగండి అమ్మా, ఆగండి.
శ్రీహరి పోచయ్య భీమరావు ఉన్నప్పుడు, రాజలింగం గౌడ్ ఉన్నప్పుడు వీళ్ళు ఏం చేశారంటే దీనికి బస్తీ కోసం ఉండాలి, ఇది కమిటీ అని చెప్పి వాళ్ళు శ్రీహరి భీమరావు ఇట్లా రాసి ఇచ్చారు.
ఇది
ఇది కమిటీ
తహసీల్దార్ గారికి, డిప్యూటీ కమిషనర్ గారికి గత సంవత్సరం మేము వినతి పత్రం ఇక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కానీ ఎట్లాంటి ప్రభుత్వ నాయకులు, ఉద్యోగులు ఇప్పుడు వరకు దీనిపైన ఎట్లాంటి చర్య తీసుకోలేదు అధికారులు.
అధికారులు.
ఒకప్పుడు ఒక సంగీత మేడం గారు వచ్చారు, జేసీబీ తీసుకుని రాగానే ప్రవలాకుడు ఏం చేశాడంటే తలపైన పెట్రోల్ పోయేసుకుని నేను ఆత్మహత్య చేసుకోవడానికి బెదిరించాడు అన్న. బెదిరించడం అక్కడికి ఆగిపోయింది. అది నర్సింగ్ గౌడ్ ఎవరైతే మాజీ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నాడో అతను చేసుకున్నాడు. తద్వారా ఏమైందంటే ఈరోజు బస్సు వాసులు అందరూ కలిసి వచ్చిన నైట్ అడిగినాం ఆయన, ఈ సులేమాన్ అని అడిగినాం, మరి మీ తీసుకున్న టైం అయిపోయింది, మీరు ఎప్పుడు ఖాళీ చేస్తారంటే.
గతంలో ఒక ఒప్పందం ప్రకారంగా అప్పుడు ఇక్కడ బావి ఉండేది. ఆ బావిని ఇక్కడ వేరే ఏఐవైఎఫ్ జెండా ఉండేది. దాన్ని ఈ బస్తీ వాళ్ళు మాకు ఇది కమిటీ హాల్ కావాలంటే ఈ జాగాని కమిటీ హాల్కి కేటాయించి అక్కడ కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీస్ కట్టుకున్నది. ఇది ఈ కమిటీ హాల్ యొక్క చరిత్ర, ఈ గ్రౌండ్ చరిత్ర. కానీ గతంలో గెలిచినటువంటి ఇక్కడ బస్తీగా గెలిచి నర్సింగ్ గౌడ్ ఎవరికి తెలియకుండా దీన్ని బస్తీ ప్రజల కోసమని కమిటీ హాల్ కడుతున్నట్టు కట్టి తర్వాత తెలియకుండా ఎవరికి తెలియకుండా కరెంటు మీటర్లను ఏర్పాటు చేయడం, ఆ కరెంటు మీటర్లు కూడా ఇక్కడ కిరాయి గున్నోళ్లకు ఇవ్వడం అనేది గతంలో కూడా తెలుసు. గతంలో అడిగినప్పుడు లేదు సంవత్సరం లోపల కిరాయి ఖాళీ చేస్తా అని చెప్పి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఖాళీ చేయకుండా మళ్ళీ ఇది నాది అని చెప్పడం కమ్యూనిస్ట్ పార్టీగా అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి శ్రీనివాస్ నగర్ బస్తీ ప్రజలందరూ వ్యతిరేకిస్తున్నాం. వెంటనే దీన్ని ఇక్కడి నుంచి ఖాళీ చేయాలి. లేని పక్షంలో దీన్ని ఎట్లా ఖాళీ చేయించాలి అనేది ఒక బస్తీ ఇక్కడ ఉన్నటువంటి పెద్దల అందరి సమక్షంలో దీన్ని ఖాళీ చేయిస్తాము. వెంటనే వీరికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరూ ఆ సహకరించిన వాళ్ళందరూ వెళ్ళిపోయి వెంటనే ఖాళీ చేయాలి. లేకపోతే వీళ్ళపైన క్రిమినల్ కేసులు కూడా పెట్టి ఇక్కడ ఇచ్చినటువంటి కరెంటు మీటర్ కనెక్షన్ ఇచ్చిన అధికారులకు, అదేవిధంగా ఇంకా ఇదే అక్రమ నిర్మాణాలను కట్టినాక కూడా చర్య తీసుకున్నటువంటి ఎంఆర్ఓకి, డీసీ గారికి వెంటనే మా తరపున వినతిస్తున్నాం. లేని పక్షంలో మీ పైన కూడా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ గారికి ఇక్కడి నుంచే మేము వచ్చే వారంలో జరిగేటువంటి ప్రజావాణిలో ఈ కమిటీ బస్తీ పెద్దలు అందరంతో కలిసి.